ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఉండరా ఒక్క నిమిషం.
ఉమ్, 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 ఉమ్.
ఆగు.
ఉమ్, ఉమ్.
షిట్, డోర్ లాక్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి?
నెత్తి మీద శనేసుకుని వెళ్తే ఇలాగే ఉంటుందిరా నీ అయ్యా.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
అందరం కూర్చొని భజన చేద్దాం.
నీ
అబ్బా,
ఇంతకీ మిమ్మల్ని కట్టేసింది ఎవర్రా?
ఏమోనే, నేను నడుచుకుంటూ వెళ్తుంటే ఏదో కనిపించినట్టు అనిపించింది. సరే అని ముందుకెళ్ళా, ఏదో మీద పడినట్టు అనిపించింది, అంతే. ఆ తర్వాత నువ్వు కనిపించావు.
ఏయ్, నీకే కాదు నాకు కూడా అలాగే అనిపించింది.
వాడికే కాదు అందరికీ ఇలాగే కనపడింది ఇక్కడ.
ఏ మీ సోదాపండి, ముందు ఇక్కడి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించండి.
లక్కీ, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? నా లైఫ్లో ఫస్ట్ టైం నీ మాట నా చెవిలోకి వినిపించిన రోజు ఇది. ఈ రోజును మర్చిపోయినా నేను మర్చిపోలేను. మొట్టమొదటిసారి నువ్వు నాతో మాట్లాడిన రోజు ఇది. నా కంటికి వెలుగు కనిపించకపోయినా నా మనసుకి మాత్రం వెలుగునిచ్చిన రోజు. లక్కీ, నీకొక విషయం తెలుసా? ఈ అంధత్వంలో నా లైఫ్ అంతా ఒంటరిగా మిగిలిపోతా అనుకున్నాను. కానీ నిన్ను కలిసిన తర్వాత ఆ ఫీల్ పోయింది. లక్కీ, నేను ప్రిపేర్ చేసిన ఐటమ్స్ ఎలా ఉన్నాయి? ఏంటి లక్కీ, నేను ఎన్ని మాట్లాడినా నువ్వు ఒక్క మాట మాట్లాడట్లేవు. నాపై ఇంకా కోపం పోలేదా? పర్లేదు. ఓయ్ లక్కీ, నన్ను ప్రేమించేవాడు నాపై అలుకుతుంటే నాకు చాలా బాగుంది. ఏంటి అప్పుడే అయిపోయిందా?
సరే, నువ్వు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొనిరా. లక్కీ, ఇక్కడే ఉన్నావా? డార్లింగ్, నీ ప్లేట్లో తింటున్నానని ఆశ్చర్యపోతున్నావా? ఏం లేదు లక్కీ, మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా, భర్త ప్లేట్లో భార్య తినడం మన సాంప్రదాయమని. సరే, నువ్వు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకో, నీతో ఇంకా చాలా షేర్ చేసుకోవాలి.
ఏంట్రా అందరు సైలెంట్గా ఉన్నారేంటి?
సైలెంట్ ఉండకపోతే పాటలు పెట్టుకుంటే ఆన్సర్ చేయమంటావా?
నీ అబ్బా, అది కాదురా, మనందరూ ఈ రూమ్ నుంచి బయటపడ్డవలా అని ఆలోచిస్తున్నాను.
డోర్ బద్దలు కొడితే
తెల్లారిపోద్ది. దాని బదులు ఆ భానుగాడు బయటే ఉన్నాడు కదా, వాడికి మనం ఎలా అయినా ఫోన్ చేస్తే బాగుంటుంది. ఎవరు ఏం మాట్లాడరేంటి? ఏమంటావే?
మంచి ఐడియా చెప్పు. ఒక్క నిమిషం, నేను ఫోన్ చేస్తాను. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందిరా.
అబ్బా,
నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది. రేయ్ టిక్ టాక్, నీ ఫోన్ ఆన్లోనే ఉందిగా?
ఏయ్, నా ఫోన్ ఎప్పుడు ఆన్లైన్ ఉంటుంది. ఛార్జింగ్ లేకపోయినా నా ఫింగర్లో పవర్ ఉంటుంది.
సోదాపి వాడికి ఫోన్ చేసి నాకు ఇవ్వు. ఏం చేసావురా?
వాడు ఫోన్ లేకపోతే నన్నేంటి ఎలా చూస్తున్నారు?
ముందు ఫోన్ చేసి ఇవ్వు.
మాట్లాడుకోవే.
హలో హలో రేయ్, నేను మల్లికాన్ రా.
ఎక్కడున్నారు?
ప్యారడైజ్ హోటల్లో కూర్చొని బిర్యానీ తింటున్నావురా.
బిర్యానీ?
రేయ్, ఈ రూమ్లోనే ఉన్నావురా.
అందరూ అక్కడేం చేస్తున్నారు? ఇక్కడ దీని రొమాన్స్ స్టోరీ లాగా చచ్చిపోతున్నానే, త్వరగా వచ్చేయండి.
ఏంటి వచ్చేది? మేమేమన్నా ఇక్కడ సరదాగా కూర్చున్నాం అనుకున్నావా? డోర్ లాక్ అయిపోయి ఇరుక్కుపోయాంరా.
ఇరుక్కుపోయారా?
అవునరా, ఈ రూమ్కి ఆటోమేటిక్ లాక్ ఉన్నట్టుంది.
మరి ఇప్పుడు ఎలా?
కీ ఉంటే గానీ ఓపెన్ అవుదురా.
మరి ఆ కీ ఎక్కడుంది?
ఆ నా మొగుడింట్లో ఉంది.
వాడెక్కడున్నాడు?
రే రే నీ అబ్బా, నేను వచ్చానంటే నీకు పగిలిపోద్ది.
అయ్యో,
మూసుకొని నేను చెప్పేది విను. ఆ కీ దాని దగ్గరే ఉండుంటది. ఏదో ఒకటి చేసి ఆ కీ తీసుకురారా.
ఓకే సర్లేవే, నేను ఎదురు చేస్తాను.
వచ్చావా లక్కీ? నా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను.
ఛీ. ఎక్కడ పెట్టింది? ఐడియా.
లక్కీ, నీకొక విషయం చెప్తానని చెప్పాను కదా, ఒక్కసారి నీ చేయి ఇలా ఇవ్వు. ఎక్కడున్నావు లక్కీ? ఓ, అక్కడున్నావా? ఇలా వచ్చి కూర్చో, నీతో చాలా షేర్ చేసుకోవాలి లక్కీ. లక్కీ, మన ఇద్దరి పరిస్థితి ఎలా ఉందో తెలుసా? నేను ఎలాగో బ్లైండ్, నువ్వేంటి మూగవాడిలా ఉంటావు? నేనే గమ్యానికి చేరలేను.
ఏ
దానికి చేరాలంటే నీ మాటలే నాకు దిక్చూసి నీకు చెప్పాలని ఉదయం నుండి వెయిట్ చేస్తున్నా. కానీ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకో టెన్షన్గా ఉంది. ఓ గాడ్, వాటర్ పడిపోయింది. సారీ లక్కీ, తుడుచుకొని వస్తాను. ఇక్కడే ఉండు, వన్ మినిట్ ప్లీజ్. సారీ, ఇక్కడే ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను.
Yes yes.